హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్కారం అండి. మన యూట్యూబ్ ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళందరికీ ధన్యవాదాలండి. మనం ఇప్పుడు మ్యాటర్కి వెళ్తే ఫ్రెండ్స్, మన యొక్క బొప్పాయి చేను మీరు చూస్తున్నారు కదా, ఈ యొక్క గ్రోతింగ్ పర్పస్ యొక్క విధానం చూస్తున్నారు కదా మీరు. ఇలా రావడానికి కారణం మన యొక్క మెయింటెనెన్స్ అండి. Maintenance important. Maintenance లేని మనకి ఏ పంట కూడా అధికంగా రాదు, అధికంగా దిగుబడి మనం పెంచుకోలేము, అధికంగా చూసుకోలేము. ఎలాంటి టైంలో కూడా ఎలాంటి మందులు వేసుకోవాలో అవన్నీ మెయిన్గా చేస్తేనే మనకు దిగుబడి కూడా మనకు ఒక ఊహించుకునే విధంగా మనకు ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక టాపిక్లో మనకి వెళ్తే ఈరోజు నేను యొక్క యూజ్ చేస్తున్న డ్రిప్పింగ్ సిస్టమ్ అంటే డ్రిప్ సిస్టంలో ఎలాంటి మందులు ఇస్తున్నా అంటే 0-52-34 మందు. అది దేనికి ఇస్తున్నా అంటే మన యొక్క దాని గురించి చాలా ఉపయోగాలు ఉన్నాయి, చాలా అంటే చాలా బెటర్గా. అది ఏ టైం యూజ్ చేసుకోవాలని కూడా చెప్తాను మీకు. ఫ్రెండ్స్, నేనైతే యూజ్ చేసుకుంటున్నా ఈరోజు వచ్చేసి, అంటే మీరు కూడా యూజ్ చేసుకొని చెప్పట్లేదు నేను, మీ యొక్క మొక్క దిశ బట్టే యూజ్ చేసుకోండి. ఎందుకంటే మన యొక్క టైం బట్టి వేసుకోవాలి కానీ అడ్డవర్గా ఒక 1 మంత్ మొక్కని వేసుకుంటే మొక్కకు చనిపోవడం కూడా జరుగుతుంది ఎక్కువ డోస్ వల్ల. అది మ్యాక్సిమం 2 మంత్స్ అంటే మీరు చూస్తున్నది ఈ యొక్క స్టేజ్కి ఉన్నప్పుడే మనం మొక్క అనేది యూజ్ చేసుకోవాలి మందు. మీరు చూస్తున్నారు కదా ఎన్పీకే, మనకి NPK 0-52-34 అనే మందు మనకి నైట్రోజన్ ఫాస్ఫేట్ అనేది మనకి ఖచ్చితంగా ఉంటుంది. ఫాస్ఫేట్ వచ్చేసి మనకి 52%, పొటాషియం వచ్చి 34% ఉంటుంది మనకి. మీరు చూడండి ఒకసారి బ్యాగ్, మనకి ఇది ఏ విధంగా వాడుకోవాలి, ఏ దిశ ఏ టైంలో వాడుకోవాలి, మనకి దీన్ని వాడుకోవడం వల్ల మనకి ఉపయోగాలు ఏంటి. మెయిన్గా చాలామంది రైతులు ఇది మిర్చికనే కాదండి, పప్పాకనే కాదండి, అన్ని రకాల పంట కూడా పైన స్ప్రే చేసుకోవచ్చు, కింద అడుగు కూడా వేసుకోవచ్చు. కాకపోతే అది వాడే విధానం మనకి ఇంపార్టెంట్. ఎందుకంటే ఏ టైంలో వాడుకుంటే మనకి బెటర్గా ఉంటుంది, ఏ టైంలో వాడితేనే మనకి అది ఒక గుణతో అంటే దాని యొక్క ప్రభావం మనకి కనిపిస్తుంది, ఒక మొక్క యొక్క ప్రభావం అనేది మనకి ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు నేనైతే 2 నెలలు దాటింది కాబట్టి మనకి ఒక పంట వచ్చింది కాబట్టి ఈ టైంలో మనం వాడుకోవాలి. వాడుకోకపోతే ఫ్రెండ్స్ మనం చాలా నష్టపోతాం ఈ మందుని వాడుకోకపోతే. ఖచ్చితంగా మీరు ఎవరైనా బొప్పాయి వేసి ఉంటే ఈ యొక్క టైంలో వేసి ఉంటే ఖచ్చితంగా వాడుకోండి. వేయకపోతే నేను నాకు కామెంట్ చేయండి, ఏ టైంలో వాడుకోవాలి నేను చెప్తాను. ఇప్పుడు దీంట్లో మ్యాటర్కి వెళ్దాం మనము. అది ఎందుకు వాడుకోవాలి ఈ మందు 0-52-34 అనే మందు ఎందుకు వాడుకోవాలి మనం. ఫ్రెండ్స్, మీరు పూర్తిగా మంచిగా వినండి, ఫుల్ వీడియో ఉంటుంది ఇది. ఫ్రెండ్స్, మనం 0-52-34 మందు అనేది ఫ్రెండ్స్ మనకి కాడ మెయిన్గా వచ్చేసి కాడ, ఈ కాండం, చెట్టు యొక్క మనకి ఈ పప్పాయ మొక్క యొక్క కాండం అనేది ఈ యొక్క కాడ మొత్తం అనేది మనకి ఊడడం అంటూ జరుగుతుంది. అంటే ఎక్కువ దశ అనేది అంటే ఎక్కువ వెడల్పు ఈ యొక్క లెంత్లో మనకి ఊడడం జరుగుతుంది. మరియు ఇది యొక్క మనకి ఫ్లవరింగ్ అంటే ఈ యొక్క పూత దశ, ఇప్పుడు ఈ చెట్టు ఇట్లా కొంచెం ఈ యొక్క పూత దశలో ఉంది కాబట్టి మొక్క మనకి పూత దశ కాబట్టి ఎక్కువ ఫ్లవరింగ్ రావడానికి, ఎక్కువ ఎక్కువ సైడ్ బ్రాంచెస్ రావడానికి, మరియు ఇంకా యొక్క కాండం ఊడడానికి, మరియు పండ్లు పూత ఆపుకోనీకి, ఇంకా ఫ్రెండ్స్ మనకి ఇది పొటాషియం శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి వేరు దశ అనేది ఎక్కువ బ్రాంచెస్ జరుగుతూ ఉంటుంది వేరు యొక్క ఫార్ములా అనేది. ఫ్రెండ్స్, ఇది మనకి పొటాషియం శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది అంటే మనం ఎక్కువ ఫెర్టిసైడ్స్ మందులు కాకుండా మనకి డ్రిప్ శాతం అంటే ఇది వాటర్లో వేయంగానే, ఇది డ్రమ్ము సిస్టంలో వేయంగానే వాటర్లో నుంచి మనం నేరుగా మనకి ఒక చెట్టు అనేది వెళ్తూ ఉంటుంది కాబట్టి మనకి ప్రతి ఒక్క వేరుకు మనకి వెళ్తూ ఉంటుంది కాబట్టి పొటాషియం శాతం కాబట్టి మనకి మొక్క అనేది పెరగకుండా చూస్తుంది. మెయిన్ యొక్క పాయింట్ ఏంటంటే మొక్క మనకి పెరగనీయకుండా చిన్న దశ నుంచే మనకి క్రాపింగ్ దశ వస్తూ ఉంటుంది. ఇది అయితే మెయిన్ పాయింట్ ఫ్రెండ్స్. మీరు ఎవరికైనా సరే తెలుసుకోండి, ఎవరికైనా కనుక్కోండి, కనుక్కున్న తర్వాత మందుని వాడుకోండి. ఎందుకంటే నేను ప్రతి ఇయర్లీ నేను వాడతాను కానీ నేను చెప్తున్నాను దీని యొక్క ఉపయోగాలు అనేది. మనకి ఈ మందు వేయగానే ఒక మొక్క అనేది పెరగకుండా ఆపుతుంది. ఫస్ట్ మెయిన్ పాయింట్, మొక్క పెరుగుదశ ఆపేసి మనకి ఒక కాండం అనేది సైడ్ కాండం ఊరి మనకి ఫ్లవరింగ్ అంటూ వస్తూ ఉంటుంది. ఫ్లవరింగ్ వచ్చి పూత దశ అనేది వచ్చి మనకి పండు యొక్క కలరింగ్ అనేది, పండు మనకి ఎలాంటి డ్యామేజ్ కలర్ రాకుండా, వేరే వేరే కలర్ రాకుండా మనకి తీయగా పండు యొక్క కలర్ రావడానికి పండు యొక్క సైజ్ మనకి ఇంపార్టెంట్ ఏంటంటే మనకి ఒక కాయ అనేది ఎటువంటి వంకర కాయ లేకుండా ఒక గ్రోతింగ్ పర్పస్గా ఒక మంచి షేప్లో రావడానికి కూడా ఉపయోగపడుతుంది మనకి 0-50-34 మంది అనేది. మీరు ఖచ్చితంగా ఈ పంట అని కాదండి, మిర్చి కూడా, ఈ పత్తి కూడా, ఏ దేనికైనా స్ప్రేయింగ్ పర్పస్ వాడుకోవచ్చు. కింద కూడా మీరు డ్రించింగ్ పేపర్ మిర్చి వేసుకుంటే వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఎటువంటి కాయ కూడా ఎటువంటి వంకర రాకుండా స్ట్రైట్గా అంటూ మనకి ఒక ఫార్మర్ టైప్గా రావడానికి కూడా చాలా బెటర్గా ఉంటుంది. ఇది ఒక మనకి అధికంగా మనకి పప్పాయ కాశీ ఉంటే అది కూడా కంట్రోల్ చేసుకో, అంటే మనకి ఒక చెట్టు బరువు యొక్క కాండం పెరిగి కాండం చెట్టుని ఆపడానికి కూడా పనికి వస్తుంది. ఈ యొక్క మందు అనేది అన్ని పంటలు కూడా యూజ్ చేసుకోవచ్చు మనము. మీరు చూస్తుంటే పొటాషియం 34% ఫాస్ఫేట్ ఏమో పర్సెంట్ ఉంటుంది కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ మందు వాడుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని ఎలా వాడుకోవాలి ఇప్పుడు నేను చూస్తాను. ఏంటంటే డ్రించింగ్ ఎలా చేసుకోవాలి, మనము డ్రమ్ సిస్టమ్ నుంచి ఒక పంపు నుంచి మనం ఎలా ఈ యొక్క ఫార్మింగ్ యూజ్ చేసుకోవాలి. అయితే ఫ్రెండ్స్ మెయిన్ పాయింట్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇది మనం ఒక బ్యాగ్ తెచ్చుకున్నాను. ఈ బ్యాగ్ అంటూ నేను తెచ్చుకున్నాను, మీరు కూడా ఒక బ్యాగ్ తెచ్చుకోకండి దయచేసి ఫ్రెండ్స్. మనకి మెయిన్ పాయింట్ ఏంటంటే మనకి ఎకరానికి వచ్చేసి ఎన్ని కేజీలు వాడుకోవాలి, ఇది ఒక మెయిన్ పాయింట్ మనము మీరు తెలుసుకోండి ఫ్రెండ్స్. ఒక ఎకరానికి వచ్చేసి మీరు 4 to 5 వాడాలి ఖచ్చితంగా. మ్యాక్సిమం నాకు తెలిసి 4 వాడాలి. కాకపోతే కొంతమంది రైతులు ఇటు అటు 5 వాడుతున్నారు. ఎక్కువ అయితే వాడకండి ఫ్రెండ్స్. మనము ఒక బ్యాగ్ అంటే నాకు ఒక 7 to 8 acres దాకా పప్పాయి ఉంది కాబట్టి నేను ఒక బ్యాగ్ తీసుకోవడం జరిగింది. ప్రజెంట్ ఈ టైంలో నేను వాడుతున్నాను బొప్పాయికి 52-34 మంది అనేది. అయితే ఫ్రెండ్స్ ఈ రోజు నేనైతే 3 ఎకర్స్ అయితే యూజ్ చేయడం జరుగుతుంది. నేను మ్యాక్సిమం 5 5 10 కేజీస్ అయితే వేస్తున్నాను. ఒక ఎకరానికి వచ్చేసి ఫ్రెండ్స్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు 4 to 5 kgs వాడండి, ఎక్కువగా వాడకండి. ఎందుకంటే ఇది నేరుగా మనకి డ్రించింగ్ కాబట్టి నేరుగా మనకి ఎయిర్ వేసకపోతుంది. కానీ ఎక్కువ డోస్ అయితే ఫ్రెండ్స్ మనకి మొక్క అనేది ప్రాబ్లం అవుతుంది ఫ్రెండ్స్. ముందుగానే చెప్తున్నాను, మందు నెంబర్ 1 ఎక్కువ పొటాషియం శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి ఇది అధికంగా పొటాషియం ఉండడం వల్ల మనకి జాగ్రత్త ఫ్రెండ్స్. మీరు తక్కువ శాతం వాడుకోండి, ఒకటికి 2 సార్లు వాడుకోండి, కానీ ఎక్కువగా అయితే వేయకండి. ఎక్కువగా వేయడం వల్ల మనకి చాలా ప్రమాదాలు అంటూ వస్తూ ఉంటాయి. ఆ తర్వాత మనం ఏం చేయలేము. ఎందుకంటే మందు యొక్క డోస్ పడిన తర్వాత ఆ యొక్క లిక్విడ్ అనేది నేరుగా మనకి ఒక వేరు వ్యవస్థకి వెళ్ళడం వల్ల మనకి చాలా ప్రాబ్లం ఉంటుంది. ఎంత తక్కువ వాడుకుంటే అంత బెటర్గా ఉంటుంది. 4 వాడుకోండి, చాలా బెటర్గా ఉంటుంది. 4 మ్యాక్సిమం 5 వాడుకోండి, అంత మించి అయితే ఎక్కువ వాడకండి ఫ్రెండ్స్ మీరు ఒక హెక్టార్కి వచ్చేసి. ఫ్రెండ్స్ ఇది ఎలా కలుపుకోవాలి, ఇది ఎలా వేసుకోవాలి అనే విషయం మీకు చూపిస్తాను ఇప్పుడు నేను. ఫ్రెండ్స్ ఒక నిమిషం ఆగండి ఫ్రెండ్స్. మీకు హాఫ్ అన్ అవర్ కింద నేను మ్యాక్సిమం మనం ఒక లిక్విడ్ లాంటివి కలుపుకున్నప్పుడు మినిమం హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ ఉంచుకోవాలి. ఆ ఉంచుకున్న తర్వాతే మనం ఎటువంటి కూడా మొక్కలు కూడా డ్రించింగ్ వేసుకోవాలి. ఎందుకంటే ఫ్రెండ్స్ మనకి ఆ యొక్క నీటిలో అనేది గుణం అనేది కరుగుతుంది, కానీ విత్ ఇన్ సెకండ్లో మనం వేయకూడదు. ఎప్పుడు కూడా ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ ఉంచేసినాక ఆఫ్టర్ నైట్ తర్వాత వేయాలి మన మొక్కలకి. ఇప్పుడు మీరు చూస్తున్నది నేను పంపు నుంచి మొక్కలకి పంపిస్తుంది. ఇది కూడా అంటే కొంతమందికి వేరే వేరే టెక్నాలజీ యూజ్ చేస్తూ ఉంటారు. నేను ఛార్జింగ్ పంపు కానీ ఇలాంటి పంపు కానీ రెండింటినే యూజ్ చేస్తాను ఎక్కువగా. నేనైతే ప్రజెంట్ అయితే నేను ఎమర్జెన్సీగా కాబట్టి ఎమర్జెన్సీ ఉంటే ఈ పంపు యూజ్ చేయండి. లేదు మనం స్లోగా ఉండాలి అంటే ఛార్జింగ్ పంపు యూజ్ చేసుకోండి. అది ఒక యూజ్ చేసుకునే పరికరం ఎలాంటిది అంటే మనకి ముందుగా పైపు నుంచి ఈ కరెంట్, ఇది మెయిన్ కరెంట్ ఇదండి. ఈ కరెంట్ ఒక 10 రూపీస్ ఉంటుంది. ఈ కరెంట్ అనేది అంటే పంపుకి మనకి వాటర్కి కలెక్షన్ ఆ పైపు ఒక నల్ల ఉంటుంది. ఆ నల్ల యూజ్ చేసుకుంటే మాత్రానికి యాస్టీస్గా మీరు ఒక మొక్కలకి వెళ్తూ ఉంటుంది. అది మీరు ఎక్కడైనా దొరుకుతూ ఉంటుంది ఆ షాప్లో. మీకు తెలియకపోతే నాకు చెప్పండి, నేను మీకు ఇస్తాను కూడా. మీకు కావాలంటే నేను పంపిస్తాను మీకు నేను కూడా. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు ఎలా వేయాలో ఎలా చూపిస్తాను ఇప్పుడు మీకు చూడండి ఫ్రెండ్స్. ఇలా అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. మీరు ఇలా కలుపుకున్న తర్వాత కొన్ని ఒక 5-5 మినిట్స్ తర్వాత మీరు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మీరు ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుంటూ ఉండాలి. పంపు యొక్క ఇప్పుడు స్టార్ట్ చేసిన నేను పంపు స్టార్ట్ చేసిన తర్వాత మీకు స్పీడ్ పెంచుకుంటే ఇలా వెళ్తూ ఉంటుంది ఫ్రెండ్స్. మనకి చూస్తున్నారు ఫ్రెండ్స్, మీరు కూడా 0-52-34 అనేది యూజ్ చేసుకోండి. అది ఏ టైంలో యూజ్ చేసుకోవాలో నాకు కామెంట్ చేయండి. లేకుంటే మీ యొక్క ఫోటో, మొక్క యొక్క ఫోటో కూడా పంపండి నాకు. నేను ఒక మీకు చెప్తాను సలహా అనేది ఏ టైంలో మనం ఎలాంటి మొక్కలకి మందు అనేది వేసుకోవడం వల్ల మన పెస్టిసైడ్స్ అనేది యొక్క మందుని బట్టే మనకి ఒక చెట్టు యొక్క గుణం అనేది పెరుగుతూ ఉంటుంది, చెట్టు యొక్క క్వాంటిటీ పెరుగుతూ ఉంటుంది. అధిక దిగుబడి పెంచుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు తొందరపడి ఏ యొక్క నిర్ణయాలు కూడా తీసుకోకండి. మీరు యొక్క చెట్టు యొక్క కాండం మీకు కావాలి అనుకుంటే, చెట్టు యొక్క పూత దశ కూడా మీకు కావాలంటే ఏ టైంలో ఎలాంటి మందులు యూజ్ చేసుకోవాలి మీరు తెలుసుకోండి ఖచ్చితంగా. తెలియకుండా ఏదైతే చేయకండి, అడ్డవులుగా ఎవరినో అడిగి చేయకండి ప్లీజ్ దయచేసి. ఎందుకంటే ఫ్రెండ్స్ మనకి మొక్క ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, మనకి మొక్క యొక్క గుణం ఇంపార్టెంట్, మొక్క యొక్క దిగుబడి ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మనకి మీరు చూసిన ఎలా కలుపుకోవాలి, ఎలా చేసుకోవాలి కూడా ప్రతిదీ మీకు కూడా క్లారిటీ పరంగా పంపిస్తున్నాను. మీకు ప్రతిదీ క్లారిటీగా నేను ఎలా చేసుకుంటున్నాను వ్యవసాయం అనేది మీకు అలాగే చూపిస్తున్నాను. మీరు కూడా అలాగే చేసుకోండి. మీకు ఎక్కడైనా సరే మీకు తెలియకపోతే సమాచారం కామెంట్ అని పెట్టండి. నాకు ఫోన్ నెంబర్ కూడా మీకు ఆ యొక్క వీడియోలో పెడతా ఉంటాను. ఫోన్ నెంబర్ కూడా ఫోన్ చేయండి. మీకు ఎటువంటి కూడా ఇదే ఎక్కువ పప్పాయని కానీ, మిర్చి కానీ, కాటన్ కానీ, వరి కానీ, ఏదైనా కానీ ఎటువంటి సమాచారం కావాలి అన్నా కూడా నేను మీకు సహాయం చేస్తూ ఉంటాను. నా యొక్క ప్రతి వీడియో మీరు చూస్తున్నా కానీ మీ అందరూ ధన్యవాదాలు ఫ్రెండ్స్. మీకు చూస్తున్నారా మీరు ఎలా చేసుకోవాలో, దీని తర్వాత ఎలా ఇంకా ఏ ఏ మందులు యూజ్ చేసుకోవాలో మీకు చెప్తా ఉంటాం ప్రతిదీ కూడా. దీని తర్వాత కూడా ఒక మంచి నెంబర్ వన్ మందు ఉంది ఫ్రెండ్స్, మీకు అది కూడా చెప్తా. అది యూజ్ చేయడం వల్ల మీకు ఎలాంటి ఇంకా పూత క్రాప్ అనేది వస్తూ ఉంటుంది. దీని తర్వాత నెక్స్ట్ బోరాన్ యూజ్ చేయాలి. బోరాన్ అనే మందు ఎలా యూజ్ చేసుకోవాలో మీకు చెప్తా ఉంటాను ఫ్రెండ్స్. మీకు ఇది 0-52-34 ప్రెసెంట్ యూజ్ చేసుకోవాల్సింది. తర్వాత బోరాన్ ఏ టైం యూజ్ చేసుకోవాలి, ఆ బోరాన్ ఎందుకు యూజ్ చేసుకోవాలి కూడా మీకు చెప్తాను కంపల్సరీ ఫ్రెండ్స్. మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరు ఫ్రెండ్స్ ధన్యవాదాలు ఫ్రెండ్స్. Thank you. Subscribe చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్.